మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఒక అత్యంత శక్తివంతమైనటువంటి అత్యంత అత్యంత శక్తివంతమైనటువంటి ఒక మంత్ర విధానాన్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఒక మంత్ర విధానాన్ని మనం సంధించాలి అని అనుకున్నప్పుడు ఆ మంత్రంలో ఉండేటువంటి విధానాలు ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకోవాలి ముందుగా. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి, అంటే మీరు మంత్రాన్ని వినేటువంటి కార్యక్రమం కాదు, దానికన్నా ముందు ఇది వినండి ఫస్ట్. ఎందుకంటే ఇది వింటే దాని యొక్క విధానం ఎలా అనేది మీకు తెలుస్తుంది. ఇక ఈ మంత్ర విధానంలో ముందుగా ఏముంటుందంటే మంత్రశక్తి, మహామంత్రశక్తి, మహామంత్రశక్తి, మంత్రానికే మంత్రము, మంత్ర విధానం అంతా కూడా తనలోనే ఇమిడ్చుకునేటువంటి ఒక మహాశక్తి విధానము ఈ మహామంత్ర విధానంలో ఉంటుంది. ఇందులో వచ్చేటువంటి పద విధానాలు ఎలా ఉంటాయంటే, ఓంకాళి మహాకాళి ఉద్దండకాళి ఇలా వస్తుంది. ఓంకాళి, ఈ కాళి యొక్క ఉద్భవన ఓంకాళి, మహాకాళి, ఉద్దండకాళి అంటే అడుగు పెట్టేటువంటి విధానం అంతా కూడా ఉద్దండంగా, అంటే చాలా శక్తివంతంగా అడుగులు వేస్తూ ఉంటే ఒక ఈ భూమి పైన ఒక మహత్తరమైనటువంటి ఒక దైవికమైనటువంటి అడుగు పడితే ఎలా అయితే ప్రతిధ్వనిస్తుందో అలాంటి అడుగుల యొక్క విధానంతో. తర్వాత అండపిండ బ్రహ్మాండ అఘోరకాళి, ఈ అఘోరకాళి, అఘోర కాళి విధానమే మనకు చాలా శక్తివంతంగా ఉంటుంది. కాళి విధానం చేయాలంటేనే ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మీకు బాగా త్రెట్టు ఉంటే, మీకు బాగా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ కాళీ విధానాన్ని మనం సంధించాల్సిన అవసరం ఉంటుంది. జనరల్గా ఏంటంటే స్వర్ణకాళి ఉంటుంది, రకరకాలైనటువంటి కాళీ విధానాలు ఉంటే మనం చేసుకోవచ్చు, అందులో ఇబ్బంది ఏం లేదు. కానీ థ్రెట్ బాగా ఉన్నప్పుడు, థ్రెట్ అంటే ఇక్కడ మీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు సంధించేటువంటి విధానం చాలా శక్తివంతంగా ఉండాలి. ఇక్కడ అండ పిండ బ్రహ్మాండ, అండములో తానే, పిండంలో తానే, బ్రహ్మాండంలో తానే, ఈ తానైనటువంటి మహాశక్తి ఏదైతే ఉంటుందో రక్త బీజుని సంహారంలో ఉండేటువంటి విధానము ఈ మంత్ర విధానము మనం చదివినప్పుడు రావడం అనేది, ఆ విధంగా రావడం అనేది జరుగుతుంది. ఆ విధంగా గోచర, ఆ విధంగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఇందులో మనకు ఒక చిన్న విషయం మనం అర్థం చేసుకోవాలి.
మనకు ఈ రామాయణ విధానంలో ఈ వాలి ఉంటాడు, సుగ్రీవుని యొక్క అన్న వాలి మహావీరుడు. అతడికి ఉండేటువంటి వరప్రభావం ఏమిటి అంటే, తన ఎదుటికి ఎవరు వచ్చినా సరే వారి యొక్క సమస్త శక్తిలో, సమస్తమైనటువంటి శక్తిలో సగము ఈ వాలికి రావాలి. వాళ్ళే మహాబల సంపన్నుడు కదా. తర్వాత ఎదుటి వారి యొక్క సగం శక్తి ఇతనికి వచ్చిన తర్వాత ఇంకేముంటుంది ఎదుటి వారిలో? సో ఈ విధానము చాలా శక్తివంతంగా ఉంటుంది. ఈ విధానాన్ని ఉపయోగించుకుంటూ చాలా మందిని, చాలా జాగ్రత్తగా వినండి, చాలా ఎవరు కూడా వాళ్ళకి ఎదురు నిలిచేటువంటి వారు కాదు. అంత శక్తివంతంగా ఈవెన్ రావణాసురుడు కూడా సరెండర్ అయిపోతాడు వాలి గారికి, అంత గొప్ప శక్తివంతుడు. ఇక్కడ నారద మహర్షి ఒక మాట అంటాడు, మీరు ఎవరి జోలికి వెళ్ళినా కూడా పర్వాలేదు కానీ వాలి ఆంజనేయుని యొక్క శక్తిని ఆంజనేయునికి ముందుకు రప్పించడం అనేటువంటిది మాత్రం పెట్టుకోవద్దు అని ఒక మాట అని వెళ్ళిపోతాడు. వాలి పౌరుషవంతుడు కదా బాగా, ఏంటి అలా అన్నాడు చూస్తామని చెప్పేసేసి ఆంజనేయుని ముందుకు వచ్చేస్తాడు, రా అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ముందుకు ఆంజనేయ స్వామి వస్తారో అతనిలో ఉండేటువంటి శక్తి ప్రవాహం అనేటువంటి సగం శక్తి రావాలి కదా. కొంచెం శక్తి రాగానే వాలి తట్టుకోలేక పరిగెత్తుతూ ఉంటాడు, ఉండలేక. ఎందుకంటే ఆంజనేయుని యొక్క శక్తి అపారమైనటువంటి శక్తి, సమస్తమైనటువంటి దేవతల శక్తి తనలో నిబిడీకృతమై ఉంటుంది. నిరంతరము రంబీజంతో దాని విపరీతమైనటువంటి చైతన్యవంతంతో తేజస్సుతో నిండిపోయి ఉంటుంది. అది ఎవరు తట్టుకోలేరు. అది అగ్నితత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ విధానానికి శక్తి ఎప్పుడైతే కొంచెం శక్తి అందులో ఉన్న 1% శక్తి ఈ వాలిలోకి వస్తుందో తట్టుకోలేక పరిగెత్తుతూ ఉంటాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే, ఒక శక్తిని మనము మనలోకి రప్పించుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ శక్తిని మనము తట్టుకుంటామా లేదా అనేటువంటిది బాగా గమనించుకోవాలి. ఇది చాలామందికి తెలియనటువంటి అంశం. ఇక ఈ అఘోర విధాన మంత్రంలో కాళిని ఆవాహన చేస్తున్నాం ఎక్కడికి? హృదయంలోకే. ఇది సామాన్యంగా కొన్ని ప్రక్రియలు చేసి ఆ శక్తిని మనం తట్టుకునేటువంటి శక్తిని మనం తయారు చేసుకుంటే కానీ మీరు నిలబడలేరు. ఆ శక్తి మీ హృదయంలోకి వస్తుంది. వచ్చినటువంటి శక్తి అపార అభేద అనంత శక్తి నా శక్తి అంటే అఘోరమైనటువంటి ఆ సమస్తమైనటువంటి ఆ తల్లి యొక్క శక్తి మన హృదయంలో కూర్చుంటుంది. ఆ శక్తి మీ శక్తిగా మారుతుంది అనుకున్నప్పుడు మీరు దానికి తగినటువంటి విధంగా సంభ్రమం తయారు చేసుకొని ఉంటే తప్ప మీరు ముందుకు వెళ్ళలేరు. ఇక ఈ శక్తిని తీసుకొని మనం అఘోర కాళిని ఆవాహన, ఇక్కడ ఆవాహన అనేటువంటి ఒక ప్రక్రియ ఉంటుంది, వశం అనేటువంటి ప్రక్రియ ఉంటుంది. ఆవాహనము అనుకున్నప్పుడు భగవంతుని మనం ఆవాహన చేసుకుంటాం, వస్తాడు ఇక్కడికి దేవి దేవతలు ఎవరో ఒకరు మనం ఆవాహన చేస్తూ వస్తారు, నమస్కారం చేస్తాం, మన యొక్క సమస్యలు చెప్పుకుంటాం, ఇది ఉంటుంది, ఇత్యాది ఇది ఉంటుంది. కానీ వశము అనేటువంటి ప్రక్రియకు వచ్చినప్పుడు ఆ దేవి లేదా దేవతను మనం వశం చేసుకోవడం. మీరు ఏ వశీకరణ ప్రయోగానికైనా, అంటే వ్యక్తులను వశీకరణము, జీవులను వశీకరణం కాదు, ఒక దేవతను లేదా దేవిని మనం వశం చేసుకోవాలి అనేటువంటి ప్రయత్నం చేసినప్పుడు వశం కావడానికి ఏ శక్తి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోదు. ఇది గుర్తుపెట్టుకోండి, ఒప్పుకోదు, ఇష్టపడుతుంది ఏదైనా సరే. అందుకే దేవతా వశీకరణానికి సంబంధించినటువంటి, దేవతా వశానికి సంబంధించినటువంటి మంత్ర విధానము మనం పట్టుకున్నప్పుడు చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదురు కావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అది ఏం జరగబోతాయి, ఎలా ఉండాలి అనేటువంటి దానికి తగినటువంటి విధానాన్ని అవలంబిస్తూ మాత్రమే ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ మనము ఒక యక్షిని వశం చేసుకోవడం, ఇంకొకరిని వశం చేసుకోవడమే కష్టము కదా. కానీ ఇక్కడ సాక్షాత్తు అసలు ఎదురు అనేటువంటి లేనటువంటి అఘోరకాళిని మనము వశం చేసుకోవడం అది మామూలు విషయమా? అఘోరకాళినే వశం చేసుకోవడం, అది కూడా ఎలాగూ అంటే ప్రజ్వలింప చేస్తూ తీయడం. ఇప్పుడు ఒక దేవత కాళీ రామ అని చెప్పేసి మనము కాళీమాత మంత్రం చేయడం వేరు, అఘోర కాళి యొక్క మంత్రాన్ని ప్రజ్వలం చెందిస్తూ ఉగ్రత్వంగా రప్పించడం వేరు. అఘోర కాళి యొక్క స్వరూపమే ఉగ్ర స్వరూపము, మరి ఇంకా ఉగ్రత్వాన్ని తెప్పిస్తూ రప్పించడము. ఈ రప్పించడం అనేటువంటిదే కాకుండా ఇది కనుక సిద్ధించకపోతే, నా వశం కాకపోతే, మళ్ళీ మీరు మా వశం కాకపోతే సూర్యచంద్రులు గతులు తప్పును, సూర్యచంద్రులే గతులు తప్పును, బ్రహ్మాండం బద్దలగును, బ్రహ్మాండం బద్దలగును. ఇది మామూలు విషయం కాదు, బ్రహ్మాండమే బద్దలవుతుంది. అంత అత్యంత అత్యంత శక్తివంతమైనటువంటి మంత్ర విధానం ఇది. కనుక మీరు దీన్ని వినండి, విని అసలు ఎలా ఉందనేటువంటిది ఒకటికి 4 సార్లు విని ఇప్పుడు నేను చెప్పినటువంటి తత్వాన్ని మీలోకి తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఉపదేశానుసారము అత్యంత శక్తివంతంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప విధానము. అయితే నేను వీడియోలో పెడుతున్నాను కదా అనేటువంటి ఉద్దేశంతో నేను జనరల్గా ఏంటంటే ఏదైనా నవరాత్రులు, దుర్గా నవరాత్రులు, గణపతి నవరాత్రులు, ఇలా కొన్ని సందర్భాలలో నేను ఏం చేస్తూ ఉంటానంటే ఏదైనా ఒక మంత్ర విధానం ఇచ్చి ఇది సాక్షాత్ గురుదత్త ఇచ్చి నన్ను అనుకోండి అని చెప్పి నేను సాధన చేయమని చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏమిటంటే ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ అలా ఉండదు. దీనికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పద్ధతుల ద్వారా మాత్రమే మంత్ర ఉపదేశం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. మీరు సాధన చేయాలంటే కూడా చాలా కొంచెం ధైర్యవంతులుగా ఉంటేనే ఈ మంత్ర ఉపదేశాన్ని తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది మామూలు కాదు, కానీ ఇది మీరు బాగా అర్థం చేసుకోండి. విధానం అయితే మీరు తీసుకుంటున్నారా తీసుకోవట్లేదా పక్కన పెట్టండి. మీరు విని అసలు ఈ జ్ఞానం ఏమిటి, ఏముంటుంది మంత్ర విధానంలో ఉండేటువంటి జ్ఞానాన్ని, ఆ విధానాలను మెల్లమెల్లగా గ్రహించేటువంటి ప్రయత్నం చేయాలి. మంత్రము ఇది అత్యంత శక్తివంతమైనటువంటి అఘోరకాళి మహామంత్రము. హరి ఓం. మంత్ర మంత్ర మహామంత్ర వీరశక్తి ఓంకాళి మహాకాళి ఉద్దండకాళి అండపిండ బ్రహ్మాండ అఘోరకాళి హరికాంతకుమారి డుమ్ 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 రక్త సంహారణే దుష్ట సంహారణే మమ సమస్త శత్రు సంహారణే ఆవాహయ మమ హృదయ తిష్ట తిష్ట నీ అపార అభేద అనంత శక్తి నా శక్తి నా మాట నా మాట శాసనం దేహి దేహి అష్టసిద్ధి వాచసిద్ధి వశసిద్ధి అఖండధర సిద్ధి షట్ప్రయోగ సిద్ధి చరణ సిద్ధి సిద్ధి నీ పాద పద్మముల ప్రయాణ తప్పితే సూర్యచంద్రుడు గతులు తప్పును బ్రహ్మాండ బద్దలగును. హరి ఓం ఫట్ ఫట్ హ్రీం క్లీం సమ్మోహిన్య ఇంద్రాక్షియ విజయిన్యై శీఘ్రం శీఘ్రం జగన్మోహిని త్రైలోక్యం వశమానే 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 కాళీ కంకాళి కరాళిని కాలరాత్రి ప్రళయ ప్రత్యంగిరే మృత్యువారాహి అఘోరకాళి విజృంభ విజృంభ ప్రజ్వల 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 శ్మశాన వాసిని మమ వశం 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 కురు కురు స్వాహ.